అందరికీ నమస్తే, నేను మీ రాఘవేంద్రను. ఇప్పుడు మీరు చూస్తుంది PRG truck vlogs. నన్ను అయితే చాలామంది కామెంట్లు అయితే, అన్న మేము కొత్తగా లారీ ఫీల్డ్లోకి రావాలనుకుంటున్నాం అన్న, ఎట్లుంటుంది ఏం కథ అని అయితే అడుగుతున్నారు. మరి నాకు చాలామంది అయితే కామెంట్లో అడుగుతున్నారు. వాళ్ళ గురించి అయితే నేను లారీ, కొత్త లారీ కొనాలా పాత లారీ కొనాలా అని కూడా మళ్ళీ ఇంకో వాళ్ళు కూడా కామెంట్ పెట్టారు. వాటి గురించి కూడా చెప్తా. మళ్ళీ మాకు రూట్ తెలియదన్నా అని కూడా కొంతమంది అడుగుతుండ్రు. వాళ్ళకు రూట్ ఎట్లా తెలవాలి, ఎవరు పట్టుకుంటే తెలుస్తుంది, వాటి గురించి కూడా చెప్తా. ఇప్పుడైతే కొత్త లారీ కొన్న వాళ్ళ గురించి అయితే ఇప్పుడు చెప్తున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, కూడా అయితే మీరు అందరూ చూస్తారు కానీ స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం లాస్ట్ వరకు చూస్తే నీ వీడియో ఏందని అర్థమవుతుంది. లారీ కొంటే లాభమా నష్టమా అని కూడా మీకు తెలుస్తుంది. అందుగురించే నేను ఇప్పుడు లారీ కొన్న వాళ్ళ గురించి అయితే లారీ విషయం అయితే చెప్తున్నాను. కొత్త లారీ కొంటే మనకు నెలకు 1,00,000 రూపాయలు ఫైనాన్స్ ఉంటుంది, తక్కువ అయితే ఉంటుంది. 1,00,000 రూపాయలు ఫైనాన్స్. ఒక సంవత్సరం 2 నెలలు బండి నడుస్తుంటుంది. తర్వాత మొత్తం దుకాణాలు పెడుతుంటుంది, టైర్లు పోతాయి, అది ఇది ఏదో ఒకటి అయితే అవుతుంటుంది. మీకు రూట్ సరిగ్గా తెలియదు, మీకు డ్రైవర్ సరిగ్గా తెలియదు. అందుగురించి మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఎవరైతే మోటార్ ఫీల్డ్ ఉందో వాళ్ళతోటి కొన్ని రోజులు, ఒక 15 రోజులు నెల రోజులు వాళ్ళు ఎంబడి ఉండి డ్రైవర్లను పరిచయం చేసుకొని, ట్రాన్స్పోర్ట్ వాళ్ళని పరిచయం చేసుకొని, అన్ని పరిచయం చేసుకొని మనకి ఎంత మిగులుతుంది, ఇప్పుడు హైదరాబాద్ నుండి బెంగళూరు పోయేస్తే ఎంత మిగులుతుంది అది చూసుకోవాలి. మళ్ళీ ఈ నుండి ఉత్తరప్రదేశ్ పోయేస్తే ఎంత మిగులుతుంది అది చూసుకోవాలి. ఈ నుండి కలకత్తా పోయేస్తే ఎంత మిగులుతుంది చూసుకోవాలి. ఈ నుండి బొంబాయి పోతే ఎంత మిగులుతుంది చూసుకోవాలి. ఇవన్నీ చూసుకొని మీరు అప్పుడు అడిగేయండి. ఇలా మోటార్ ఫీల్డ్ కొత్తగా వచ్చేటోళ్ళు మంచి డ్రైవర్, ఎక్స్పీరియన్స్ డ్రైవర్ ఉండాలి. మొత్తం నేషనల్ పరి మొత్తం తిరిగిన ఉన్న డ్రైవర్ ఉండాలి. ఏ రూట్ పోయినా ఆయన ట్రాన్స్పోర్ట్ తెలవాలి, అన్నీ తెలవాలి. ఆయన ఎప్పుడు మీరు వండి, ఎందుకంటే మీరు ఒక్కరిని విడిచిపెడితే కూడా మీకు మళ్ళీ తెలియదు. అంటే డ్రైవర్ మీద అయితే నేను తప్పు చెప్తలేను, డ్రైవర్ని ఒక్కరిని మళ్ళీ డ్రైవర్ అది చేస్తాడు చేస్తాడు. కానీ మీకు పోతే మీకు డ్రైవింగ్ కూడా నేర్చుకోవచ్చు, మీకు ఎక్స్పీరియన్స్ కూడా అవుతుంది, మొత్తం ట్రాన్స్పోర్ట్లో కూడా తెలిసిపోతుంది. ఎట్లకి ఎట్లా నడుస్తుంది మార్కెట్, ఎక్కడ పోతే ఏం నడుస్తుంది, ఎక్కడ పోతే ఎంత మిగులుతుంది, మీకు అందరికీ మీకైతే తెలుస్తుంది. డ్రైవర్ ఏం కూడా పోయి మీరు మంచిగా మంచిగా ఎక్కడ ఏ రూట్ తిరుగుతో ఆ రూట్ దింపుకోండి. నేను కొత్త లారీ కొంటే మాత్రం నాకైతే మంచిగా అనిపించింది. కొత్త లారీ అయితే మనకు ఇప్పుడు ఉన్న మార్కెట్లో అయితే కష్టం, ఫైనాన్స్ కట్టాలని కష్టం అవుతుంది. డ్రైవర్కు నెలకు నూటికి 10 రూపాయలు 12 రూపాయలు కమిషన్ ఆయనకు. మళ్ళీ రోజుకు 400-500 డ్రైవర్ బతియాలి. మళ్ళీ మీకు వండుకం దానికి దీనికైతే చాలా ఖర్చులు వస్తుంటాయి. మళ్ళీ రోడ్డు టోల్ గేట్లు, ఇంజన్ ఆయిల్, గేర్ ఆయిల్, మళ్ళీ డీజిల్, మళ్ళీ మెయింటెనెన్స్ అప్పుడప్పుడు వస్తుంది. కొత్త లారీ అయినా సరే మళ్ళీ మెయింటెనెన్స్ వస్తూనే ఉంటుంది, అదో ఇదో పోతుంటుంది, ఏదో అవుతుంటుంది. మళ్ళీ అన్నిటికైతే ఖర్చులు ఉంటాయి. మరి ఇంకోటి ట్రాన్స్పోర్ట్ తెలవాలి, మెయిన్ ముఖ్యం ట్రాన్స్పోర్ట్. డిస్టెన్స్ ఎంత ఉంది, ఈ నుండి బెంగళూరు 600 కిలోమీటర్లు ఉంది, ఎంత కిరాయిలు అవ్వాలి, మనకి ఎంత మిగులుతుంది. ఇప్పుడు 40,000 అనుకో, మనకి 40,000 డీజిల్ ఎంత వస్తుంది, unloading ఎంత అవుతుంది, loading ఎంత అవుతున్నది, ట్రాన్స్పోర్ట్ అయినాక ఎంత ఇవ్వాలి. అక్కడ మళ్ళీ పోతే వాళ్ళకు రోడ్డు మీద ఉంటారు ఎవరు, మనకు బెంగళూరు పోతే తెలుసుకోగా గైడ్కి ఎంత ఇవ్వాలి, మళ్ళీ అన్లోడ్ అయినాక మళ్ళీ గైడ్ తీసుకుని మళ్ళీ లోడ్ వాళ్ళకి ఎంత ఇవ్వాలి, ఇవన్నీ తెలుస్తుంది మనకు.
ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ కిరాయి ఎంతనో మనం మాట్లాడుకోవాలి. ఇవన్నీ తెలియంది కిరాయి 30,000కు ఉంది లోడ్ అని అంటే పోతే ఆగమవుతావు. నీ జోలికలు పెట్టాలి. ఒక 2 ట్రిప్పులు అట్లా పోయినామనుకో 5 నెలల బండి కథం, ఫైనాన్స్ పోతుంది. అట్లా కాకుండా మంచి కిరాయి మాట్లాడుకొని మంచి చేసుకొని మంచిగా నడిపించుకోవాలి. తొందర పడద్దు. నేను ఈ ఒకటే రోజులో పోతా నాకు కొత్త బండి కానీ అనద్దు. అట్లా మంచిగా నిదానంగా పోవాలి, నిదానంగా రావాలి. కార్ సెక్షన్లో కానీ ఏదైనా కలకత్తా పోతావు, అక్కడ పోతావు, చూసుకొని పోవాలి. మంచిగా చూసుకొని చూసుకొని పోవాలి. మంచి డ్రైవర్, ఎక్స్పీరియన్స్ డ్రైవర్ ఉంటే నీకైతే టెన్షన్ ఉండదు. కొనాలంటే మన తన కనీసం ఒక 10 లక్షలు అయితే ఉండాలి. ఎందుకంటే ఒక 5 లక్షలు మనం బండికి పెట్టినా ఎప్పటికీ మనకి 5 లక్షలు జోలు ఉండాలి. ఎప్పుడు ఏ టైంలో ఏమవుతుంది, ఇప్పుడు loading పోతుంది, వాడు రేపు వేస్తాడు, మనకు అడ్వాన్స్ రేపు వేస్తాడు. ఇప్పుడు డీజిల్ పోసుకుని కావాలి కదా, డీజిల్ కావాలి, దానికి మన ఖర్చులు కావాలి, టోల్ గేట్లు కావాలి, అన్నీ కావాలి. అందుగురించి మన తన కంపల్సరీ 5-6 లక్షలు మన తాను ఉండాలి. ఇప్పుడు అట్టకెళ్ళి పోతుంది 2 పాయింట్ అయితే ఒక్కోసారి 2 పాయింట్ కిరాయి ఇస్తారు, అడ్వాన్స్ ఇయ్యరు. ఆ 2 పాయింట్ అంటే బెంగళూరు పోయినా బెంగళూరు ఇస్తారు మన పైసలు. నేను 50,000 అనుకో, మనకు డీజిల్ గీజిల్ అన్నీ పోసుకొని ఆ బెంగళూరు ఖాళీ అయినాక బెంగళూరులో మనం పైసలు తీసుకోవాలి. అట్లా పైసలు మన తాను ఉండాలి. ఒకవేళ అట్లుంటేనే మనకు loading జల్దీ కూడా దొరుకుతుంది. అట్లా పైసలు లేకుంటే loading దొరుకుతుంది. మనకు అడ్వాన్స్ లోడ్ కావాలంటే ఆ అడ్వాన్స్ లోడు 4 రోజులకు రావచ్చు, 5 రోజులకు కాదు, 6 రోజులకు రావచ్చు. అందుగురించి అని మనం 2 పే ఉన్న వెళ్ళిపోవాలి. అడ్వాన్స్ ఇచ్చినా మన తన పైసలు ఉండాలి. పైసలు ఉంటే మంచిగా నడుస్తుంది బండి కూడా, భయపడుతుంది బండి. పైసలు లేకపోతే భయపడదు. డ్రైవర్ని మంచిగా చూసుకోవాలి. డ్రైవర్ని ఎంత మంచిగా చూసుకుంటే ఆ డ్రైవర్ కూడా మంచిగా మంచిగా నడిపిస్తాడు బండి. అరే మా సేటు మంచిగా నన్ను చూసుకుంటుండు, అరే ఆయన పాపం అని వాడు కూడా మంచిగా నడిపించి రాత్రి నాకు పగలాక కూడా 2 గంటలు లేటు కూడా నిద్రపోయినా కూడా మంచిగా నడిపిస్తాడు. కొత్తగా లారీ ఫీల్డ్లోకి వస్తారు కదా, మా లారీ ఎక్కంగానే, మా లారీ కొనంగానే ఆ డ్రైవర్ తోటి మనకి సిగ్గేం కాదు, డ్రైవర్తో కొద్దిగా డ్రైవింగ్ నేర్చుకోవాలి మనం కూడా. ఎందుకంటే దబ్బున ఏమన్నా డ్రైవర్ ఎక్కడన్నా పోయినాకో ఎవరన్నా ట్రాఫిక్ కాడ వస్తాడు, ఎవరన్నా ముంగలు తీసుకుంటాడు, ఆ ముంగలు తీసుకుంటానే మనకు రావాలి బండి. అట్లా మనకు కూడా డ్రైవింగ్ వచ్చిందనుకో ఇద్దరు నడిపిస్తే కూడా మనకు జల్దీ పోతుంది. ఒక రోజు పోయేది 2 రోజులు పోయేది ఒక రోజు పోతుంది మనం అట్లుంటుంది. మనకు డ్రైవింగ్ వచ్చిందనుకో టెన్షన్ కూడా ఉంది. మనం డ్రైవింగ్ రాదని మనము నేను సేటునని నువ్వు అక్కడనే కూర్చుంటే నువ్వు ఆగమవుతావు. సేట్ అయినా సరే నువ్వు బండి చూస్తుండాలి, బండి ఎట్లా నడిపిస్తుండు, ఏం నడిపిస్తుండు, ఆయనతో నువ్వు బండి డ్రైవింగ్ నేర్చుకొని నువ్వు కూడా మంచిగా చేసుకొని షాప్ చేసుకొని లైసెన్స్ గీసెన్స్ తీసుకొని నువ్వు కొన్ని రోజులు అట్లే నడుపుతుంటే నువ్వు ఓనర్ కమ్ డ్రైవర్ అయినాకో నీకు ఎంత మిగులుతుంది? నీకు ఇంకా 50,000 మిగులుతుంది నీకే సొంతం.
తర్వాత నువ్వు మంచి బండి డ్రైవింగ్ నేర్చుకున్నాక ఆయన తీసేసినా నువ్వు ఒక్కరు నడిపించుకోవచ్చు. ఒకవేళ నీకు మిగిలలే అనుకో, నీకు మిగిలితే నాకు డ్రైవర్ పెడితే నాకు మిగులుతలే ఏం మిగులుతలే అని అంటే నువ్వు ఒక్కనే ఓనర్ కమ్ డ్రైవర్ అయితే నీకు బండి నడిపి నీకు వస్తే నువ్వు ఒక్కరు నడిపించుకుంటే నీకు 50,000 నీకు మిగులుతాయి. ఆ 50,000 లెక్కలు ఫైనాన్స్ ఒక 30,000 తీసేసి 20,000 ఇంటి ఖర్చు పెట్టుకుని నడుస్తుంది. నీకు ఎంతో సేఫ్టీ ఉంటుంది. నువ్వు ఒక్కరు నడిపించుకుంటే నీకు అన్నీ తగ్గుతాయి, నీకు తిండి తగ్గుతాయి, మళ్ళీ రోడ్డు మీద ఖర్చు తగ్గుతుంది, అన్ని ఖర్చు తగ్గుతాయి. నీకు ఒక నెలకి 56,000 అయితే నీకు మొత్తం మిగిలిపోతాయి ఓనర్ కమ్ డ్రైవర్ అయితే నువ్వు తొందర నేర్చుకొని మంచిగా నేర్చుకుంటే. లేకుంటే ఇవి 56,000 ఇవి ఎక్కువ అవుతాయి, ఫైనాన్స్ ఎక్కువ అయితే మొత్తం 1,50,000 దాకా అవుతాయి కట్టాలంటే. నువ్వు తొందర తొందర బండి నేర్చుకొని నువ్వు కూడా నడిపిస్తాడు. ఇంకా లాంగ్ పోతున్నావు నువ్వు, రాజస్థాన్ ఢిల్లీ పంజాబ్ పోతున్నావు, ఇద్దరు డ్రైవర్లు కావాలంటే నువ్వు ఒక డ్రైవరు, నువ్వు ఒక డ్రైవర్, ఆయన ఒక డ్రైవర్, ఇద్దరు కలిసి నడిపించుకుంటే మీకు టెన్షన్ ఉండదు. ఇక 5 రోజులలో పోయేది 3 రోజులలో పోతారు, 10 రోజులలో పోయేది 5 రోజులలో పోతారు. ఎందుకంటే ఇద్దరు రాత్రి బాగా నడిపిస్తారు. ఒక్కోసారి నైట్ జర్నీ ఉంటుంది, అసలు పండుకోవాలి, తిని మంచిగా పండుకోవాలి. డే జర్నీ డే జర్నీ చేయాలి, డే జర్నీ లేనప్పుడు నైట్ జర్నీ ఉంటుంది, కొన్ని రూట్లలో నైట్ జర్నీ చేయాలి. అట్లా చూసుకొని ఇద్దరు ఉంటే ఒకడన్నా పండుకున్నా కూడా జర మేలుకుండాలి. ఎందుకంటే డీజిల్ ఎత్తుకుపోతారు రోడ్ల మీద, టైర్లు ఎత్తుకుపోతారు, చాలా ఇబ్బంది అవుతుంది. దొంగలు అయితే చాలా ఎక్కువ అయిపోయారు, విపరీతంగా దొంగలు అయిపోయారు రోడ్ల పోటీ. జర్ర బండ్లే జర్ర కూరుకుపోయినామనుకో డీజిల్ సెల్ ఫోన్లు మొత్తం కట్ చేసుకొని పోతారు. అందుగురించి ఒక ఆయన వండుకున్నా ఒక ఆయన ఉండాలి బండి కాడ, జర మేలుకున్నట్టు ఉండాలి. మనకు మేలుకుంటే దొంగలు కూడా రారు మన దానికి. అరే బండిలో ఎవరు ఉన్నారా మేలుకున్నారా అని చెప్పి భయపడి దింగిపోతారు. అన్నీ ఫ్రెండ్స్ లారీ తీసుకుంటే అన్నీ మంచిగా ఉరుకులాడకుండా మంచిగా నిదానంగా చేసుకుంటే ఏం కాదు, అన్ని రూట్లన్నీ తెలిసిపోతాయి నీకు. నెల రోజులు అన్ని రూట్లు తెలిసిపోతాయి, ఎక్కడ ఎంత పోతుంది మిగులుతుంది, ఎంత పోతుంది నీకు మిగులుతుంది. నా అందాజైతే కొత్త బండి కన్నా పాత బండి తీసుకుంటే మనకు ఒక 5 లక్షలు మన చేతిలో ఉన్నాయనుకో, ఒక 3 లక్షలు బండి కట్టి ఒక 2 లక్షలు మన చేతిలో పెట్టుకుంటే ఇంకా సూపర్ నడుస్తుంది. ఎంత మనకు 12 లక్షల బండి వచ్చింది అనుకో, 10 లక్షలు 12 లక్షల బండి కొనుక్కుంటాం, 2 లక్షలు కడతాం, 10 లక్షలకి ఎంత అవుతుంది మనకు ఫైనాన్స్? నెలకు 30,000 35,000 అంతకన్నా ఎక్కువ రాదు. ఈజీ కట్టుకుంటాం నెలకు 35,000. నీకేం టెన్షన్, 2 లక్షలు మన జేబులు ఉంటాయి. మళ్ళీ దాంతో నువ్వు అడ్వాన్స్ అయినా అడ్వాన్స్ అక్కడ 2 పే ఇచ్చినా కూడా నువ్వు ఇక్కడ డీజిల్ పోసుకొని పోతావు. ఇట్లా అదేమో 50 లక్షల బండి, కొత్త బండి 50 లక్షలు 60 లక్షల బండి, ఇదేమో 10 లక్షలు 12 లక్షలు ఉన్న బండి తీసుకున్నాకో నీకు యథార్థం ఉంటుంది. సెకండ్ హ్యాండ్ బండి తీసుకుంటే నీకు మంచిగా ఉంటుంది. నా సజెషన్ అయితే కొత్త బండి తీసుకుంటే మాత్రం ఆగమే, పాత బండి కూడా మంచిగా కండిషన్ ఉన్న టైర్లు గీర్లు బాడీ క్యాబిన్ గట్టి ఉన్న బండి తీసుకోవాలి. మనకు బండి కొంటే మనకు 80% బండి ఉండాలి.
20% ఎట్లానే ఉంటుంది, 20% ఏం కాదు. తాడుపళ్ళు, టైర్లు, గేర్లు అన్నీ ఉన్న బండి తీసుకుంటే మనకు టెన్షన్ ఉండదు. ఇన్సూరెన్సు, ఫిట్నెస్, కనీసం ఇన్సూరెన్స్ ఒక 8 నెలలు, ఫిట్నెస్ ఒక 8 నెలలు, ట్యాక్స్ కట్టేది ఉండాలి. నెల రోజులు ట్యాక్స్ కట్టకుండా ఏం కాదు, మనం నెల రోజులు అంటే మనం కవర్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఉంటే నీకు టెన్షన్ ఉండదు. కొత్త బండి ట్యాక్స్ కట్టాలి, పర్మిట్ కట్టాలి, ఇన్సూరెన్స్ కట్టాలి, ఫిట్నెస్ కట్టాలి, అన్నీ ఉంటాయి. ఇవన్నీ కట్టి మనకు 8 నెలలు అన్ని పేపర్ వాల్యూ 8 నెలలు ఇచ్చినాకో నీకు ఎంతో మంచిగా ఉంటుంది. నీకు సెకండ్ హ్యాండ్ బండి కూడా 8 నెలల పేపర్ వాల్యూ ఉండాలి, టైర్లు 80% ఉండాలి, ఇంజన్ 80% ఉండాలి, గేర్ బాక్స్ 80% ఉండాలి, బాడీ క్యాబిన్ 70% ఉండాలి, తాడుపాలు అన్నీ ఉండాలి. నేషనల్ పర్మిట్ కనీసం ఒక 8 నెలలు ఉన్నా ఏం కాదు, ఇన్సూరెన్స్ ఒక 8 నెలలు ఉన్నా ఏం కాదు, ఫిట్నెస్ ఒక 8 నెలలు ఉన్నా ఏం కాదు. బండి అయితే మస్తు ఉంటుంది. ఇట్లా బండి తీసుకుంటే సెకండ్ హ్యాండ్ బండి ఇట్లుంటే తీసుకుంటే నువ్వు మంచిగా అవుతావు. ఒకటి పోయి 2 బండ్లు కొనుక్కోవచ్చు. నేను చూడకుండా ఏదో ఒకటి తీసుకున్నాను అనుకో సెకండ్ హ్యాండ్లో టైర్లు లేనిది అది లేనిది ఇది లేనిది, దానికి అన్ని కడుతలకల రుత్తలకల 12 10 లక్షలు తీసుకుంటే దానికి మళ్ళీ 7-8 లక్షలు మళ్ళీ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అందుకని తీసుకున్నప్పుడు గట్టి బండి, సెకండ్ హ్యాండ్ బండి అయినా సరే గట్టి బండి తీసుకుంటే ఒక డ్రైవర్ని పెట్టుకొని నువ్వు నడిపించుకొని నడుస్తుంది. డ్రైవర్ వద్దు, ఓనర్ డ్రైవర్ నువ్వు నడిస్తే ఆ 35,000 నీకు, 35,000 నీకే మిగిలిపోతాయి. ఆ 35,000తోనే నువ్వు ఫైనాన్స్ కట్టచ్చు. వచ్చిన పైసలన్నీ నీకు లాభం ఉంటాయి, నీకేం టెన్షన్ ఉండదు. ఇక టైర్లు వేసుకొని కొత్త కొత్త టైర్లు వేసుకొని నడుపు. ఎందుకంటే నువ్వు సింగిల్ టైర్గా ఎక్కువ లాంగ్ పోకుండా బెంగళూరు హైదరాబాదు, మళ్ళీ లేకుంటే వైజాగ్ హైదరాబాదు, ఇట్లా దగ్గర దగ్గర కాకినాడ హైదరాబాదు, లేకుంటే చెన్నై హైదరాబాదు, ఇక్కడ ఎక్కడ మార్కెట్ ఉంటే అక్కడ మార్కెట్ కొట్టుకోవాలి. బొంబాయి హైదరాబాదు, లేకుంటే నాగ్పూర్ హైదరాబాదు, ఇట్లా కొట్టుకోవాలి. యథార్థంగా ఉంటుంది. ఒక్క డ్రైవర్ ఉన్నాయనుకో సెకండ్ హ్యాండ్ బండి తీసుకుంటే ఇట్లా 14-15 మోడల్ బండి తీసుకుంటే ఇట్లా చేసుకోవాలి. వచ్చేసి మనం ఒక్క రూట్లో తిరిగితే మనకు బాగుంటుంది. ఎందుకంటే అంత రూట్లు అందరూ తెలిసిపోతారు మనకు. పెట్రోల్ పంపులు కానీ, ట్రాన్స్పోర్ట్లు కానీ, ఏడ ఏం జరుగుతుంది, ఏడ దొంగలు ఉన్నారు, ఏడ ట్రాఫిక్ వాడు ఉంటాడు, ఏడ ఆర్టీఓ వాడు ఉంటాడు, ఏడ మన తిననీకి మంచి అన్నం దొరుకుతుంది, ఏం తింటుంది అని మనకి ఎంత మిగులుతుంది ఈ రూట్లో పోయి ఎంత డీజిల్ తాగుతుంది, ఏం కథ అన్నీ తెలుసు. ఒక రూట్ మనం ఎంచుకున్నామనుకో ఒకటే రూట్ తిరగాలి. బెంగళూరు హైదరాబాద్ అంటే బెంగళూరు హైదరాబాద్ తిరగాలి. ఒక 5 నెలలు తిరిగినాకో నీకు ఎంత మిగిలి తెలుస్తుంది. 1,00,000 రూపాయలు అనుకో అదే రూట్ పట్టుకోవాలి ఇక. బెంగళూరు హైదరాబాద్, బెంగళూరు హైదరాబాద్, లేదంటే కాకినాడ హైదరాబాద్, ఈ రూట్లో ఎంత మిగులుతుంది, 1,50,000 2 లక్షల మంచిగా మిగిలితే ఈ రూట్ పెట్టుకో. ఎక్కడ పోయినా ఒక్క రూట్ పెట్టుకుంటే నీకు మంచిగా బండి నడుస్తుంది, మంచిగా ఫైనాన్స్ వెళ్తుంది, అన్నీ అయిపోతాయి. నేను అన్నా ఒక ట్రిప్ నేను బొంబాయి పోతానా, ఒక ట్రిప్ నేను కలకత్తా పోతానా, వాడు చెప్పిన పోతానా, నేను గోవా పోతానా, ఒక ట్రిప్ నేను మళ్ళీ అక్కడ చెన్నై పోతానా, అవన్నీ కాదు. చెన్నై పో గొన్నై పో అది ఏందో యూట్యూబ్ పెట్టుకొని అక్కడికి తిరుగుతున్నారు అంతే. నీకు యూట్యూబ్ గురించి కాదు, నీ బండికి పైసలు మిగిలాలి. అంత షోకులు పడుకుంటే అన్నీ తిరుగుతారు. కానీ తిరిగే సున్నా లాంగ్ తిరిగాను కదా నాకు తెలుసు, టైర్లు అరిగిపోతాయి, ఇంజన్ అరిగిపోతుంది, లాస్ట్కు మనిషి కూడా అరిగిపోతాడు. నేను బండి పెట్టి అన్ని చూసినా నేను. అందుగురించి ఎక్కడ పోయినా ఒకటే రూటు, కలకత్తా హైదరాబాద్, కలకత్తా హైదరాబాదే దిక్కు.
ఒక రూట్లో ఒక రూట్ పోతా ఒక అవన్నీ పెట్టుకోకు. ఒకటే రూట్ ఎంచుకుంటే నీకు ఎంత మిగులుతుంది, ఏం కథ, ఏ రూట్లో ఏముంటారు, ఏం కథ అన్నీ తెలుస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా లారీ తీసుకున్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మీకు లారీ ఫీల్డ్ గురించి కొద్దిగా తెలియాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి, కొద్దిగా డ్రైవింగ్ వచ్చి ఉండాలి, తర్వాత మీ చుట్టాలలో ఎవరైనా లారీలు కొన్నోళ్ళు ఉండాలి, లేదంటే మీ దోస్తులలో లారీలు కొన్నోళ్ళు ఉండాలి, మన ఫ్రెండ్షిప్లో లారీలు కొన్నోళ్ళు ఉండాలి. అట్లుంటే మనం లారీ ఫీల్డ్ వస్తే మనం మంచిగా పైకి వస్తాం. నాకేం తెలియదు అన్న, నేను కొత్తగా వస్తున్నా అంటే ఒక 3-4 నెలల దాకా మంచి డ్రైవర్ దొరికి మంచిగా తిరిగిన దాకా నీకు కష్టం అవుతుంది. ఎందుకంటే అట్లా లేకపోతే 2-3 నెలలు ఎవరైనా తెలిసిన ఎవరైనా దోస్తు చేసుకుని వాళ్ళ నెంబరైనా పోయి చూసుకొచ్చుకోవాలి. ఎగ్జామ్ నేను పోతానంటే కష్టం లారీ ఫీల్డ్ మాత్రం. తెలిసిన వానికి లారీ, అది కూడా మన అదృష్టంతో నడుస్తుంది లారీ, ఎప్పుడు ఏమైనా తెలియదు ఈ లారీ ఫీల్డ్ అంటే. అంతా భగవంతుడు, మన చేతిలో ఏం లేదు, మనం నడిపించే కాక నడిపిస్తాం. కానీ ఒక రూట్ ఎంచుకుంటేనే మంచిగా ఫ్రెండ్స్. ఇది ఎక్స్పీరియన్స్ లేదనుకో, కొత్తగా కొన్న వాళ్ళకు లారీ ఫీల్డ్ ఏం తెలియదు అనుకో, ఒక బ్లాక్ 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 ఇది యాప్ పెట్టుకోరు. బ్లాక్ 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 యాప్ ఇంకేం చేస్తే యాప్ పెట్టుకోవాలి. బండి నెంబర్ అవన్నీ కొడితే పెట్టి ఓటీపీ వస్తుంది, ఓటీపీ తోటి ఇది చేసుకోవచ్చు. తర్వాత వాహక్ యాప్ పెట్టుకోవాలి. దీంట్లో ఎన్నో లోడింగ్లు వస్తాయి, ఫుల్ లోడింగ్లు వస్తాయి. దాని డిస్టెన్స్ బట్టి ఉంటాయి వాహక్ యాప్లో కూడా. దానికి ఓటీపీ వస్తుంది, దానికి ఓటీపీ, నీ బండి నెంబరు అన్నీ చెప్తే నీకు అలా నువ్వు జాయిన్ అయిపోతావు అన్నమాట. ఇంకా మస్తు యాప్లు ఉన్నాయి, యాప్లు కూడా పెట్టుకొని మీరు మీ బండి నెంబర్ వేసుకొని మీరైతే ఈజీ నడిపేసుకోవచ్చు. మీకు ఇక వేరే మీకు తెలియదు అని చెప్పి నేనైతే ఇవి రెండు చూపిస్తున్నా. ఒకటి బ్లాక్ బ్లాక్, ఒకటి వాహక్. ఇది వాహక్, ఇది వాహక్, ఇది వాహక్, ఇది బ్లాక్ బ్లాక్. రెండు యాప్లు ఉంటే చాలు మీకు. కొంచెం ట్రాన్స్ఫర్ కూడా కొంచెం తెలుస్తుంటాయి, డ్రైవర్ తెలిసిన డ్రైవర్ ఉంటాడు కనుక ట్రాన్స్ఫర్ కూడా తెలుస్తుంది. ఈ వాహక్లో చూసుకొని, ఈ వాహక్లో ఏముంటాయంటే బ్లాక్ బ్లాక్లో యూనిట్ బెంగళూరు ఎన్ని కిలోమీటర్ ఉంది, మనకి ఎంత కిలోమీటర్కి ఎంత పడుతుంది, మనకు కిరాయి అన్నీ తెలుస్తాయి అన్నమాట. ఇది మంచిగా ఉంది ఇప్పుడైతే యాప్, సూపర్ యాప్ ఇది బ్లాక్ బ్లాక్. సెకండ్ వాహక్. ఇవి పెట్టుకొని అయితే మీరు బండి మంచిగా నడిపించుకోండి ఫ్రెండ్స్. బండి బాగా నడిపించుకుంటే మంచిగా నడుస్తుంది బండి. డబ్బులు ఉండాలి బండి, జేబు నిండా డబ్బులు ఉండాలి. బండి ఉచ్చబోసుకొని నడుస్తుంది బండి, ఏడు ఆగదు. డ్రైవర్కి మంచిగా నెల నెల జీతము, వాని భత్తా, వాని ఏమేమి దాన్ని మొత్తం ఇచ్చేసేయండి. డ్రైవర్ మాత్రం కలకల పెట్టుకోవద్దు. డ్రైవర్ కానీ లేబర్లు కానీ మన బండి మీద ఎవరైనా చేస్తే వాని కలకల మాత్రం పెట్టుకోవద్దు. రూపాయి కలకల పెట్టుకోదండి. రూపాయి ఏమంటే 2 రూపాయలు ఇచ్చేయండి, 10,000 ఇచ్చేయంటే 10,500 ఎక్కువ ఇది. ఆయన మంచిగా తినేటోడు, వాడు ఇంకా మంచిగా చేస్తాడు నీకు, మన సొంత బండిలాగా నడిపిస్తున్నారు అన్నమాట. నా ఛానల్ మీరు ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.